పరమగీత గ్రంథ ప్రత్యేకత చాలా ఇంపార్టెంట్ పాఠం అండి ఇది. ఇది కూడా 10 నిమిషాల్లో అయిపోద్ది. పరమగీత గ్రంథ ప్రత్యేకతలు, special qualities of Song of Songs.
ప్రత్యేకత పరమగీతం song of Songs.
Part 1 ఏం చెప్పాను మీకు? గ్రంథ పరిచయం. పార్ట్ 2 ఏం చెప్పాను?
గ్రంథకర్త పరిచయం.
గ్రంథకర్త పరిచయం. పార్ట్ 3 ఏం చెప్పాను?
ఎవరికి?
ఎవరికి ఇది అర్థమవుతుంది, ఎలా అర్థమవుతుంది, దేవుని ప్రేమించే వారికి దేవుని చేత ప్రేమించబడండి. పార్ట్ 4 పరమగీత గ్రంథ ప్రత్యేకతలు, special quality of Song of Songs.
Song of songs.
First ఇది గుర్తుంచుకోండి. నెంబర్ 1 ఏంటంటే దేవుడు అనే పదం కనిపించని ఏకైక గ్రంథం. ఈ 8 అధ్యాయాల్లో కూడా ఎక్కడ కూడా దేవుడు అనే పేరు ఉండదు. దేవుడు అనే పేరు ఉండదు. దేవుడు అనే పదం కనిపించని రెండో గ్రంథం ఏంటంటే ఎస్తేరు అండి.
Esther.
బాగా చెప్పాడు ప్రశ్న. దేవుడు అనే పదం ఎస్తేరులో కూడా కనపడదు. మొదటి గ్రంథం ఎస్తేరు అయితే రెండో గ్రంథం మన సీరియల్లో చూసుకుంటే ఎస్తేరు ఫస్ట్ వస్తుంది కాబట్టి దేవుడు అనే పదం కనిపించని మొదటి పుస్తకం ఎస్తేరు అయితే రెండో పుస్తకం పరమగీతం.
పరమగీతం.
దీంట్లో ఉన్న స్పెషల్ ప్రత్యేకతలు ఏంటంటే మొదటిది దేవుడు అనే పదం ఈ 8 అధ్యాయాల్లో ఈ గ్రంథంలో ఎక్కడా కూడా కనిపించదు. దేవుడు అనే పదం కనిపించని రెండో గ్రంథం పరమగీతం. మొదటి గ్రంథం ఏంటంటే ఎస్తేరు గ్రంథం. మొదటిది ఎస్తేరు, రెండవది పరమగీతం. ఏంటంటే దీంట్లో ఉన్న స్పెషాలిటీ దేవుడు అనే పదం ఈ పుస్తకంలో ఎక్కడా కూడా కనపడదు, కానీ మిగిలిన పుస్తకాల్లో కనపడద్దండి. రెండోది, దీనిలో ఏ ఒక్క వచనం కూడా కొత్త నిబంధనలో కోడ్ చేసి రాయలే. కొత్త నిబంధనలో ఏం రాసినా దానియేలు నుంచి కొన్ని, యెషయా గారు రాసిన కొన్ని, కీర్తనలో కొన్ని ముక్కలు ముక్కలు వచ్చి కోట్ చేస్తారు.
ధర్మం.
అప్పుడు దోతలు నిన్ను ఎత్తి పట్టుకుందరని అలా రకరకాలుగా మన కొత్త నిబంధన అంతా కూడా పాత నిబంధనలు ఏదో ఒక వచ్చిన ఎక్కడో ఒకటి కోట్ చేస్తూ కోట్ చేస్తూ నెరవేర్పు నెరవేర్పు అని రాసుకొస్తారు. కానీ కొత్త నిబంధనలో ఒక్క వచనం కూడా పరమగీతం నుంచి కోట్ చేయరు. యోబు గ్రంథాన్ని కూడా కోట్ చేశారు. కొత్త నిబంధన రాసినప్పుడు యోబు గ్రంథాన్ని కోట్ చేశారా? యోబు వంటి సహనం సంఘానికి ఉండాలి. కానీ పరమగీతం నుంచి ఒక్క మొక్క కూడా కొత్త నిబంధనలోకి రాలా. ఇది దీనికి ఉన్న ప్రత్యేకత.
ప్రత్యేకత
ఏ ఒక్క వచనం కూడా కొత్త నిబంధన వ్యాఖ్యానించబడలేదు.
కోట్ చేసి రాదు.
సువార్త పుస్తకాలు కానీ, చరిత్ర పుస్తకాలు కానీ, అపోస్తుల కార్యాలు కానీ, పౌలు గారు రాసిన పత్రికలు కానీ, శిష్యులు సహోదరులు రాసిన పత్రికలు కానీ ఏ ఒక్క వచనం కూడా కోట్ చేసి వ్రాయలేదు. ఇది దీని యొక్క ప్రత్యేకత.
ప్రత్యేకత.
మూడోదండి, మతపరమైన భక్తితో కూడిన విషయాలు, ఆచార విషయాలు, ఆరాధన విషయాలు, ప్రార్థించుటను గూర్చిన విషయాలు, ధర్మశాస్త్ర విషయాలు, ప్రవచన విషయాలు, ప్రత్యేకతలు, ఏ ప్రత్యక్షతలు ఏమీ ఉండవు దీంట్లో.
మతపరమైన భక్తిపరమైన విషయాలు, ఆచార విషయాలు, ఆరాధన విషయాలు, ప్రార్థించడం గురించిన విషయాలు, ధర్మశాస్త్ర విషయాలు, ప్రవచన విషయాలు, ప్రత్యక్షతల విషయాలు ఏమీ ఉండవు దీంట్లో.
విషయాలు
మిగిలిన 66 పుస్తకాలు ఇవి కనపడతాయి. 65 పుస్తకాలు ఇవి కనపడతాయి, కానీ పరమగీతంలో ఇవి కనపడవు.
కనబడతాయి.
కానీ ఆ 8 అధ్యాయాలు మీరు చదువుతూ లోతుల్లోకి వెళ్తే మళ్ళీ అన్నీ కనపడతాయి.
ఓ
అర్థమైంది నేను చెప్పింది మీకు?
ఆహా.
మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోతే ఇవేమీ కనపడవు, కానీ లోతుల్లోనికి భావానికి వెళ్ళి అర్థమైతే అన్నీ ఉంటే. ఇది స్పెషాలిటీ అండి. లోతుల్లోనికి వెళ్ళి, నాలుగోదండి, లోతుల్లోనికి వెళ్ళి నేర్చుకుంటే, ధ్యానిస్తే దీనిలో ప్రత్యేకత ఏంటో మీకు అర్థమైంది. దీనిలో ఉన్న ప్రత్యేక అర్థం మీకు ధ్యానిస్తేనే అర్థమవుతుంది. నాలుగో క్వాలిటీ ఏంటంటే బైబిల్కి గుండె లాంటిది పరమగీతం. బైబిల్కి గుండె లాంటిది.
ఉండేదాన్ని
బైబిల్కి హార్ట్ స్ట్రోక్ వస్తే అవుటే. చెయ్యి ఇరిగినా బతుకుతాడు, కన్నుపోయినా బ్రతుకుతాడు, కాలు పోయినా బ్రతుకుతాడు. హార్ట్ పోతే అంతే. అంటే బైబిల్ హార్ట్ లాంటిదంటే ఎంత ప్రత్యేకత గ్రంథం ఒకసారి ఆలోచించండి. పరమగీతం 66 గ్రంథాలు పరిశుద్ధమైనవే. వీటిలో అతి పరిశుద్ధ గ్రంథం పరమగీతం.
పరమగీతం
65 పరిశుద్ధ గ్రంథాలు,
66వ అతి పరిశుద్ధమైనది.
66వదైన పరమగీతం అతి పరిశుద్ధ గ్రంథం. మొదటిది దేవుడు అనే పదం లేని గ్రంథం. రెండోది ఏ ఒక్క వచనం కూడా కొత్త నిబంధనలో కోట్ చేయలేదు. మూడోది మతపరమైన భక్తిపరమైన ఏ విషయాలు కూడా దీంట్లో రాయబడలేదు.
ఉండవు.
నాలుగులో లోతుల్లోనికి వెళ్ళి ధ్యానిస్తే అర్థమవుతుంది బైబిల్కి హార్ట్ లాంటిది, అతి పరిశుద్ధ గ్రంథం. ఐదోదండి, మీకు సింపుల్గా ఒక మొక్కలో చెప్తే ప్రసాద్ దీన్ని మనకు వాట్సాప్లో ఫోటో పెట్టాడు, వీడియో పెట్టాడు, 7-8 భాగాలు కూడా చెప్పాడు. ఆవరణం యువతలు ఉన్న వాళ్ళందరూ అన్యులు, ఆవరణం లోనికి వచ్చిన వాళ్ళందరూ క్రైస్తవులు. ఆవరణం లోనికి వచ్చిన తర్వాత మొదటి తెర పరిశుద్ధ స్థలం, రెండో తెర అతి పరిశుద్ధ స్థలం.
అతి
అతి పరిశుద్ధ స్థలంలోకి యాజకుడు మాత్రమే వెళ్తారు. ఆవరణలోనికి అందరూ ఉంటారు. పరిశుద్ధ స్థలంలో కూడా కొందరు వెళ్తారు, లేవీలు వెళ్తారు.
లేవి
వాళ్ళలో నుంచి అతి పరిశుద్ధ స్థలంలో చాలా జాగ్రత్తగా, ఎంత మీకు తెలిసిందే.
యాజకుడు
ఈ ఆవరణ బయట ఉన్న వాళ్ళందరూ అన్యులు, ఆవరణలోకి వచ్చి సంఘంలోకి వచ్చిన వాళ్ళందరూ మనం. 65 పుస్తకాలు మీరు నేర్చుకుంటే పరిశుద్ధ స్థలంలోకి అడుగు పెడతారు. ప్రసంగి గ్రంథాన్ని పక్కన పెట్టి, పరమగీతాన్ని పక్కన పెట్టి మిగిలిన 65 నేర్చేసుకుంటే పరిశుద్ధ స్థలం వరకే మీరు వెళ్ళగలుగుతారు.
పరిశుద్ధ స్థలం.
ఈ ఒక్క పుస్తకం మిమ్మల్ని అతి పరిశుద్ధ స్థలానికి తీసుకెళ్తుంది. అంటే ఎంత ప్రత్యేక స్థానం ఉందో దీనికి ఆలోచించండి. కానీ క్రైస్తవులందరూ దీన్ని ఏం చేస్తారంటే మొదట నేను చెప్పినట్టుగా నిర్లక్ష్యం చేసేసారు. అతి పరిశుద్ధ గ్రంథం అతి పరిశుద్ధ స్థలానికి నిన్ను తీసుకెళ్తుంది. అంటే ఈ గ్రంథం లేదంటే బైబిల్ సంపూర్ణమైనట్టండి కాదు కదా. ఓకే, తర్వాత ఆరోదండి స్పెషల్. దీంట్లో ఇంకోటి ఏంటంటే, ఈ గ్రంథాన్ని రుచి చూసిన వారు ఆ రుచిని, ప్రేమను, ఆనందాన్ని వర్ణించాలి అంటే ప్రసంగి గ్రంథం మీకు అర్థమైంది. ఈరోజు మీకు లాక్ ఓపెన్ చేసి దాంట్లో పంపించి వెళ్ళిపోతానన్న. మీరు వెళ్ళారు, లాక్ ఓపెన్ చేశారు, ధనాగారం ధనం తీసుకున్నారు. దాని గురించి మీరు ఎవరికైనా వర్ణించాలి అంటే మాటలలో వర్ణించలేరంటండి. అంత ఉందంటండి దీంట్లో. మాటలతో ఆ రుచిని వర్ణించలేనంతగా ఉంటుందంటండి. ఆ రుచిని చూసిన వారు, ప్రేమను ఆనందించిన వారు వర్ణించాలంటే అక్షరాలలో, మాటలలో వర్ణించలేరు. ఇతరులు ప్రసంగాలు చేసినట్లుగా ఈ గ్రంథాన్ని ప్రసంగించలేము. అర్థమైన విషయాలు మాత్రమే నేర్చుకుందాం, అర్థం కాని విషయాలు వదిలేద్దాం. అర్థం కాని మొక్కని ఏదోలా మిగిలిన 65 పుస్తకాల్లో కొంచెం అర్థం కాకపోయినా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అన్నట్టుగా కొంచెం కొంచెం మార్చినా పెద్దగా దేవుడు ఇబ్బంది పడ్డంట. కానీ పరమగీతాన్ని మాత్రం అర్థం కాకుండా మాత్రం ఏదో చెప్పేద్దామంటే మాత్రం చాలా ప్రమాదం అంటాడు. కాబట్టి ప్రతి మొక్కని మీకు నేర్పిస్తాను నేను, ప్రతి మొక్కని కూడా. ఓకే. తర్వాత ఏడోది, యూదులు కూడా 30 సంవత్సరాలు దాటిన వాళ్ళ పిల్లలకు మాత్రమే పరమగీతాన్ని చదివనిచ్చేవాళ్ళు అంట. 30 సంవత్సరాల లో పిల్లల్ని అసలు దీని జోలికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదంట. అసలు ఈ గ్రంథాన్ని చేతికి కూడా ఇచ్చేవాళ్ళు కాదు, అసలు చదవనిచ్చేవాళ్ళు కాదంట. 30 సంవత్సరాలు దాటిన యూదులు ఇజ్రాయేలీల పిల్లలకు మాత్రమే ఈ గ్రంథాన్ని చేతికిచ్చి చదవనిచ్చేవాళ్ళు అంట. ఎందుకంటారు?
అర్థం అవ్వదని.
అర్థం అవదని. యూదుల్లో మొత్తం 7 పండుగలు ఉంటాయి మీకు తెలుసు. వాటిలో ఒకటి మొదటిది ఏంటంటే పస్కా పండుగ. వాళ్ళు 7 పండుగలకి 7 గ్రంథాలు ధ్యానిస్తారంటండి. పస్కా పండుగ రోజున వీళ్ళు ధ్యానించే గ్రంథం ఏంటంటే పరమగీతం. పస్కా పండుగ రోజున పరమగీతం. పస్కా పండుగ పరమార్థం అర్థమైతే పరమగీత పరమార్థం అర్థమైంది అంటండి. మన వాళ్ళు కూడా పెళ్ళికి కొన్ని ప్రసంగాలు చేసేటప్పుడు కొన్ని పుస్తకాలలో కొన్ని వచనాలు చదువుతారు. ఆదికాండం 2వ అధ్యాయంలో ఆదాము అవ్వలే, ఆదాములోంచి అవ్వలే వచ్చి చెప్పుకొస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక పెళ్లి గురించి ఉంటాయి. హెబ్రీయులకు రాసిన పత్రికలు 13 5 4 6లో 13 అధ్యాయం 4 13 5 6లో ఉంటాయి వివాహం ఘనమైనది. మన వాళ్ళు పెళ్లికి ఎలాగ ఆదికాండంలో ఎఫెసీయులకు రాసిన పత్రికలు, హెబ్రీ పత్రికలు వచనాలు తీసుకొచ్చి చదువుతారు ప్రత్యేకంగా. ఆ పస్కా పండుగ మొదటి పండుగ, యూదుల మొదటి పండుగ రోజున ఖచ్చితంగా 8 అధ్యాయాలు చదవాలంటండి.
పరమగీత.
ఇది పరమ గీతం మొత్తాన్ని వీళ్ళు చదవాలి. అలాగే పెంతుకోస్తు అనే పండగ ఉంటుంది వీళ్ళకి, అది నాలుగో పండగ. దాని రోజు వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా రూతు గ్రంథం చదవాలంట.
హుహు.
ఖచ్చితంగా రూతు గ్రంథాన్ని చదవాలి. గుడారాల పండగ రోజునేమో ప్రసంగి గ్రంథం చదవాలి. ఎందుకంటే ఆ పండగకి గ్రంథానికి ఏదో సంబంధం అనేది ఉంది. ప్రత్యేకంగా యూదులు లేదా ఇజ్రాయేలీలు మొదటి పండగ అయిన పస్కా పండగ రోజున పరమగీతాన్ని చదువుతారు. ఎనిమిదో స్పెషల్ క్వాలిటీ ఏంటంటే పరమగీతం అర్థం అవ్వాలి అంటే 65 పుస్తకాలు చదివేసి అర్థం చేసేసుకుని రెడీగా ఉన్న వాళ్ళకి 66వ పుస్తకం అర్థమవుతుందండి.
<laughs>
65 పుస్తకాలు నాకు అర్థమైపోయినాయి అన్న తర్వాత దీన్ని ఓపెన్ చేసి చదవాలంటండి.
అమ్మో!
అప్పుడు ఇది బాగా, ఇప్పుడు మనం కొంత కొంత నేర్చుకున్నాం కాబట్టి దీంట్లోకి వెళ్తే కొంత కొంత అర్థమైద్ది.
కొంత
65 నేర్చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చుంటే అంతా అర్థమైద్ది. కాబట్టి దీంట్లో మహాజ్ఞానం ఉందంటారా లేదంటారా? ఉంది, ఏదో స్పెషాలిటీ ఉంది. కాబట్టి సాంగ్ ఆఫ్ సాంగ్స్, గీతాలలో పరమగీతం. ఎన్నో పాటలు బైబిల్లో ఉన్న అన్నిటిలోకెల్లా ఉత్తమమైనది ఈ పరమగీతం. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే సాంగ్ ఆఫ్ సాంగ్స్. ఇది పరమగీత గ్రంథం యొక్క ప్రత్యేకతలు. మొదటి పాఠం చెప్పండి. మొదటిది ఏంటండి?
గ్రంథ పరిచయం.
గ్రంథ పరిచయం. తర్వాతది గ్రంథకర్త పరిచయం.
గ్రంథకర్త పరిచయం.
తర్వాతది ఎవరికి అర్థమవుతుంది.
ఎవరికి అర్థమవుతుంది?
తర్వాతది ఎలా అర్థం. నాలుగోది
ప్రత్యేక క్వాలిటీస్
అసలు ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు ఏమిటి?
ఏమిటి?
ప్రసాద్ ఆప్చి సంజయ్.